ఇంట్లో ఈ పరిస్థితులు ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లే. సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు బలంగా ఉండాలని చాలా మంది కోరుకుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదో తెలియని అశాంతి వేధిస్తుంటుంది. సంతోషంగా ఉండాల్సిన ఇంట్లో గొడవలు జరుగుతుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలహీనమవుతుంటాయి. వీటన్నింటికీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కారణంగా చెబుతుంటారు. ఇంతకీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పే లక్షణాలు ఏంటి? ఎలాంటి చిట్కాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో గొడవలు నిత్యకృత్యమవుతుంటే, ఎలాంటి కారణాలు లేకుండా ఒకరిపై ఒకరు విమర్శించుకుంటుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంట్లో చిటికి మాటికి గొడవలు జరుగుతున్నాయి. ఏ పని చేసినా ఇంట్లో ఉన్నవారు మిమ్మల్ని తప్పుబడుతుంటే, మీరు చేసే పనుల్లో తప్పులను ఎత్తి చూపుతూ నిత్యం గొడవలకు దారితీస్తుంటే ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడినా, పనులు ముందుకు సాగకపోయినా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇక ఇంట్లో వస్తువులు తరచూ పాడవుతున్నా ఇంట్లో ఏదో తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇవి పాటించండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టాలంటే ఈశాన్యంలో వాస్తు విషయంలో జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు. ముఖ్యంగా ఈశాన్యం మూలలో ఎలాంటి చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు. ధరించే దుస్తువులు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశాలు ఉంటాయని పండితులు అంటున్నారు. అందుకే నిత్యం శుభ్రమైన దుస్తులను ధరించాలి. ఇంట్లోకి గాలి, వెలుతురు ధారాళంగా వచ్చేలా చూసుకోవాలి. కొందరు తలుపులు, కిటీలకు నిత్యం మూసి వేస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుందని అంటున్నారు. ఇంట్లో కొన్ని రకాల చెట్లను పెంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది.